Hello friends, welcome to my channel cooking life. తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి సింపుల్గా ఈజీగా చేసుకునే దోసకాయ పచ్చడి చేసేద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి వేసుకొని తిన్నారంటే చాలా కమ్మగా ఉంటుంది. అన్నం మొత్తం ఈ దోసకాయ పచ్చడితోనే తినేస్తారు. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేనైతే ఒక చిన్న దోసకాయ తీసుకున్నాను. గింజలు తీసేసి ఇలా చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత కారం తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను ఇక్కడ పది పచ్చిమిర్చిని వేసుకున్నాను. అలాగే ఇందులోకి ఒక రెండు టమాటోలను కూడా వేసేసుకోవాలి. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా వేసేసుకొని చక్కగా ఇవన్నీ మగ్గేంత వరకు బాగా వేయించేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత ఏం పెట్టక్కర్లేదు. లో ఫ్లేమ్లో పెట్టేసి అన్నీ బాగా ఉడికి బాగా దగ్గర పడేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా వేయించేసుకుంటే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని ఆయిల్లో వేసేసుకొని బాగా ఆయిల్లో కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి ఐదారు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ దోసకాయ ముక్కలు ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. మనకి దోసకాయ ముక్కలు బాగా వేగితే టేస్ట్ ఇంకా చాలా బాగా వస్తుంది. ఇలా లైట్గా ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి మనకి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిల్ని కూడా దోసకాయ ముక్కల్ని కూడా బాగా చల్లార్చుకోవాలి. ఇలా అన్నిటినీ చల్లార్చుకున్న తర్వాత మనము ఇప్పుడు మిక్సీ జార్లోకి ముందుగా మనం వేయించి పెట్టుకున్న టమాటో, పచ్చిమిర్చి, చింతపండు వేసుకోవాలి. అలాగే ఇందులోకి తెల్లగడ్డ పాయలు ఒక గడ్డ మొత్తం వేసేసుకోవాలి, పొట్టు తీసేసుకొని. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని మనకి స్మూత్ పేస్ట్లా కాకపోయినా కొంచెం బరక బరకగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని కూడా వేసేసుకొని అక్కడక్కడ మనకి దోసకాయ ముక్కలు తగిలేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నామంటే మనకి టేస్టీగా బాగుంటుంది, అక్కడక్కడ దోసకాయ ముక్కలు పంటికి తగులుతూ. ఇప్పుడు దీనికి పోపు పెట్టేసుకుందాము. ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, పసుపు, కరివేపాకు, ఎండుమిర్చి, ఇంగువ వేసేసుకొని పోపు పెట్టుకోవాలి. నేను ఆ పోపు చూపించట్లేదు, ఎందుకు వీడియో లాంగ్ అయిపోతుందని చెప్పేసి. లాస్ట్లో ఒక చిన్న సైజు ఆనియన్ని సన్నగా ముక్కలు కట్ చేసేసుకొని వేసేసుకోవడమే. నిల్వ చేసుకోవాలనుకుంటే ఒక మూడు రోజులు ఆనియన్స్ లేకుండా ఉంటుంది, లేదంటే ఆ రోజుకి తినేయాల్సిందే. చాలా టేస్టీగా ఉంటుంది, చేసిందంతా ఆ రోజే అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.